Welcome to Anand Agriculture Works and Farms. So మనం ఏదైనా ఒక మంచి ముచ్చటతో అర్థం కాబట్టి ఇవాళ వచ్చిన మంచి ముచ్చట ఏంది అని అంటే, అసలు డైరీ ఫామ్లో కంపల్సరీ చేయవలసిన ముచ్చట్లలో ఒక మంచి ముచ్చట గురించి మాట్లాడుకుందాం. మెయిన్గా వచ్చేసి ప్రతిదీ బఫెలో హెల్త్ కానీ, బఫెలో మిల్కింగ్ కెపాసిటీ కానీ ఇవన్నీ డిపెండ్ అయ్యే డీవార్మింగ్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. డీవార్మింగ్ అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది ఏది మన డైరీ ఫామ్లో. ఎందుకంటే డీవార్మింగ్ చేయని బఫెల్లోకు డీవార్మింగ్ చేసిన బఫెల్లోకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. డీవార్మింగ్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే కడుపులో ఉన్న నూలి పురుగులను తీసివేయడం జరుగుతుంది. తీసివేయడం వలన మనం ఇచ్చే ఫీడ్ కానీ, దాన కానీ, గడ్డి కానీ ఇవన్నీ ఏంది అని అంటే బర్రె తిన్నప్పుడు అది బర్రెకే చెందుతుంది. ఒకవేళ మనం డీవార్మింగ్ చేయకుండా బఫెలోని మెయింటైన్ చేసినట్టయితే మనం ఇచ్చే 100% దానా కానీ ఫుడ్ కానీ ఉంటుంది కదా, ఆ ఫుడ్ అనేది బర్రె తిన్నప్పుడు బర్రె లోపలికి వెళ్ళిన తర్వాత డైజెషన్ అయిన ప్రాసెస్లో ఆ నూలి పురుగులు మాత్రమే ఈ ఒక 50% దాకా తీసుకోవడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఏమవుతుంది అంటే బర్రె వీక్ కావడం కానీ, లేకపోతే మళ్ళీ కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే మనం ఎంత ఫీడ్ ఇచ్చినా కానీ బఫెలోస్ బక్కనే ఉంటాయి కానీ లావు కావు, మంచిగా నిగనిగలాడే. ఇక ఎట్లా అంటే అది మనకు తెలిసిన ముచ్చటనే. బఫెలో ఏం చేసినా మంచి దానిస్తున్నాం, అన్నీ ఎత్తున్నాం కానీ అది ఉండు మాత్రం గట్టినే ఉంటుంది అని మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటాం. సో దాని ప్రాబ్లం వచ్చేసి డీవార్మింగ్ చేయకపోవడం అన్నట్టు. బఫెలోలో డీవార్మింగ్ ఎప్పుడు చేసుకోవాలనేది చూసుకున్నట్టయితే మనం పాలిచ్చే వాటిలలో కానీ 3 నెలలకు ఒకసారి మనం డీవార్మింగ్ చేసుకోబడుతుంది. డీవార్మింగ్ చేసుకోవడం వలన బర్రె కట్టు అంటే హీట్కి రావడం కానీ ప్రెగ్నెన్సీ అనేది టైంకి ఉంటుంది. సో ఇది మెయిన్గా డిపెండ్ అయ్యేటి మన మిల్కింగ్ పైన కానీ చూడి కట్టడం అనేటి చూడి కట్టడం ఇవే ఇప్పుడు డైరీ ఫామ్లో మెయిన్ ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి కాబట్టి మనం కంపల్సరీ డీవార్మింగ్ చేసుకోవాలి. డీవార్మింగ్ 3 నెలలకు ఒకసారి బఫెలోకి చేసుకోవాలి. 3 మంత్స్కి ఒకసారి బఫెలోకి డీవార్మింగ్ చేసుకున్నాం, అంతా ఓకే. మళ్ళీ మిల్కింగ్ కెపాసిటీ కానీ, బర్రె కట్టడం కానీ, ప్రెగ్నెన్సీ రావడం కానీ అన్నీ మంచిగానే ఉన్నాయి, అన్నీ మంచిగానే చేసుకున్నాం. మరి ఇప్పుడు ప్రెగ్నెంట్ బఫెలోస్కి డీవార్మింగ్ ఎలా చేయాలి, చేయడం కరెక్టేనా, ఎప్పుడు చేయడం కరెక్ట్ అని అంటే ప్రెగ్నెంట్ బఫెలోస్కి మనం అది ప్రెగ్నెంట్ అయిన 5 మంత్స్ వరకు డీవార్మింగ్ చేసుకోవచ్చు. ప్రెగ్నెంట్ అయిన 5 మంత్స్ తర్వాత డీవార్మింగ్ అస్సలు చేయకూడదు. డీవార్మింగ్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే బేబీకి ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. సో ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. 5 మంత్స్ లోపున్న బఫెలోస్కి మాత్రమే డీవార్మింగ్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చింది ఏంటి అని అంటే బఫెలోస్కి అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్గా కాఫ్ అంటే మనం దూడలకు కానీ లాగలకు కానీ వీటికి చేయడం. వీటికి ఎప్పుడు చేయాలి అని అంటే దూడ పుట్టిన తర్వాతనే ఫస్ట్ మనం 7 డేస్కి చేయాలి. 7 డేస్కి, నెక్స్ట్ 15 డేస్కి, మళ్ళీ 1 మంత్కి, ఇలా మనం ఒక 6 మంత్స్ వరకు డీవార్మింగ్ అనేది కంపల్సరీ చేయాలి. ఆ 6 మంత్స్ వరకు ఏం వాడాలంటే లిక్విడ్ స్టేట్లో ఉన్న ఆల్బెండజోల్ కానీ ఫెన్బెండజోల్ కానీ యూజ్ చేయడం చాలా ఉత్తమం. అవే యూజ్ చేయాలి లిక్విడ్. ట్యాబ్లెట్స్ అనేటివి యూజ్ చేయకూడదు. నెక్స్ట్ 6 మంత్స్ దాటిన తర్వాత ఏం చేయాలంటే అప్పుడు కూడా మంత్లీ మంత్లీ 6 మంత్స్ అంటే ఫస్ట్ మంత్ వరకే 7th day, 15th day, next 30th day, next month నుండి ప్రతి మంత్కి ఒకసారి డీవార్మింగ్ చేయాలి. ఈ డీవార్మింగ్ అనేది 6 మంత్స్కి వరకు లిక్విడ్ యూజ్ చేసిన తర్వాత 6 మంత్స్ నుండి మళ్ళీ 1 ఇయర్ వరకు ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం జరుగుతుంది. అప్ టు 1 ఇయర్ వరకు ట్యాబ్లెట్స్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి, నెక్స్ట్ 3 మంత్స్కి ఒకసారి, సెకండ్ ఇయర్లో 3 మంత్స్కి ఒకసారి మనం దూడలకు డీవార్మింగ్ చేయడం చాలా ఉత్తమం. ఈ డీవార్మింగ్ అంత చేస్తాం అంత ఓకే, కానీ ఈ డీవార్మింగ్ ఎప్పుడు చేయాలి? ఎప్పుడు చేయాలంటే డీవార్మింగ్ చేసే రోజు ఉదయం అది ఏం తినకముందే పరిగడుపునే మనం ట్యాబ్లెట్ కానీ లిక్విడ్ కానీ బర్రెలకైనా దూడలకైనా అన్నిటికీ పరిగడుపునే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక గంట గ్యాప్ తీసుకున్న తర్వాతనే దానికి ఫీడింగ్ కానీ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం 4 గంటలకు దాన పెడతామని అనుకోండి, పొద్దున్న 4 గంటలకు దాన పెడతామని అంటే మనం డీవార్మింగ్ ఉదయం 3 గంటలకు ముందే డీవార్మింగ్ చేసుకోవాలన్నట్టు. 3 గంటలకు డీవార్మింగ్ చేసుకున్న తర్వాత ఆ గంట సేపు అది ఏం వేయకుండా ఉంచాలి. ఏం వేయకుండా ఉంటే ఏం జరుగుతుంది అంటే మనం ఇచ్చిన ట్యాబ్లెట్ దాని డైజెషన్ సిస్టంలోకి పోయిన తర్వాత అది అప్పుడే తొందర జీర్ణమయ్యేసి ఏమవుతుంది అంటే కడుపులో ఉన్న నూలి పురుగులను నివారించడానికి తోడ్పడుతుంది. సో ఆ 1 అవర్లో దాని పని అయిపోయిన తర్వాత దానికి మినిమం 1 అవర్ టైం కావాలి. సో ఆ 1 అవర్ టైంలో నూలి పురుగులను రిమూవ్ చేసేసి మన బఫెల్లో కానీ కాఫ్ కానీ హెల్తీగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మనం దూడలలో మనం డీవార్మింగ్ చేయకపోతే మనకు వచ్చే పెద్ద లాస్ ఏంటంటే ముందుగా ముఖ్యంగా అసలు దూడనే కోల్పోతాం. సో కంపల్సరీ డీవార్మింగ్ చేయండి. డీవార్మింగ్ చేయకపోతే అవి ఏర్పడే లక్షణాలు ఎలా ఉంటాయంటే మన దూడలకు పొట్ట రావడం జరుగుతుంది. చూడండి, మీరు బయట చూస్తూ ఉంటే పొట్ట వస్తుంది దూడలకు. ఆ దూడలకు పొట్ట రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే నూలి పురుగుల వల్ల. సో అది లేట్ అయిన కొద్దీ ఏమవుతుంది అంటే దూడ చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. డైరీ ఫామ్ మెయింటైన్ చేయాలనుకున్నా కానీ బర్రెలను మెయింటైన్ చేసేటోళ్ళు కానీ కంపల్సరీ డీవార్మింగ్ చేయండి. డీవార్మింగ్ చేయడం వలనే బర్రె హెల్త్ కానీ, మిల్క్ ప్రొడక్షన్ కానీ, కాఫ్ హెల్త్ కానీ ఇవన్నీ మంచిగా ఉంటాయి. కంపల్సరీ చెప్తానా, కంపల్సరీ కంపల్సరీ చేయండి. కంపల్సరీ చేస్తేనే మీ డైరీ ముందుకు సాగుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, మనకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, మనం రిప్లై ఇద్దాం. హాయ్ అని మాత్రం పెట్టకుర్రి. మళ్ళీ ఇంకొక ముచ్చట ఏంటంటే ఇవన్నీ ముచ్చట్లు మనం చెప్తున్నాం కాబట్టి మీ సపోర్ట్ కూడా ఉండాలి. కాబట్టి కంపల్సరీ వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కొత్తగా పెట్టేటోళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి.